కీర్తనల గ్రంథం 111వ కీర్తన 10వ వాక్యములో ఒక అద్భుతమైన ఆశీర్వాదం దాచబడి ఉంది భయభక్తులు కలిగినటువంటి వారి నిమిత్తం. 111 10వ వాక్యం, యెహోవా యందలి భయము, యెహోవా యందలి భయము జ్ఞానమునకు మూలము అన్నాడు. దగ్గరగా స్తోత్రం చెప్పాలి అమ్మా. యెహోవా యందు భయము జ్ఞానమునకు మూలము, ఆయన శాసనములను అనుసరించు వారందరూ మంచి వివేకము గలవారు. ఎంత అద్భుతమైన మాట. నీలో జ్ఞానం అభివృద్ధి చెందాలి అనుకుంటే నువ్వు ఒక వివేకము కలిగినటువంటి వ్యక్తిగా, అద్భుతమైనటువంటి వ్యక్తిగా, తెలివైనటువంటి జ్ఞానము కలిగినటువంటి వ్యక్తిగా బ్రతకాలనుకుంటే దేవుని యందు భయము భక్తి నిలపాల. నీ భక్తిలో నుండే, దేవుని యందు భయములో నుండే నువ్వు జ్ఞానవంతుడిగా తయారవుతావు. నీవు ఈ కుళ్ళు ప్రపంచాన్ని ఎదుర్కోవాలంటే నువ్వు జ్ఞానవంతుడిగా ఉండాలి. ఈ కుళ్ళు లోకాన్ని నువ్వు జయించాలి అంటే నువ్వు వివేకుడుగా ఉండాలి. చాలామంది చేతులు నువ్వు మోసపోతున్నావు కదా వివేకము లేక. చాలాసార్లు నీ మీద నీకు అనుమానం వస్తుంది, అసలు నాకు తెలివి ఉందా, నా జ్ఞానం ఉందా, ప్రతి ఒక్కరి చేతిలో నేను మోసపోతున్నాను ఏంటి అని. నేను ఒకటే చెబుతాను, లూసిఫర్ అనేటువంటి ఒక సాతానుడు, వాడు మోసగించడమే వాడి పని. వాడి ప్రజలను కూడా అందుకని వాడుతున్నాడు. కొన్నిసార్లు చర్చిలో ఉన్నటువంటి వాడిని కూడా వాడు వాడుకుంటాడు. మీకు తెలుసో తెలీదో, చర్చిలో ఉన్నటువంటి, చర్చికి వచ్చేటువంటి వాళ్ళందరూ వాడి స్వాధీనంలో లేరనుకుని మీరు అనుకుంటున్నారా? నేను నమ్మను, నేనైతే నమ్మను. వాడికి చోటిచ్చినటువంటి వాడిని వాడు ఎక్కడున్నా వాడు జుట్టు పట్టుకుని వెళ్ళిపోతాడు. మొన్న మధ్య ప్రార్థన జరిగేటప్పుడు ఒకడు వచ్చాడు. ప్రార్థన మధ్యలో నేను వాక్యం చదువుతుంటే తాగి ఫుల్లుకు తాగి వచ్చాడు. ఏ మా పరిచారకులు లే, ప్రార్థన జరుగుతుంటే వదలకెళ్ళా అన్నయ్య వాక్యం చదువుతున్నాడు అన్నాడు. సిగ్గుందే ఇక్కడ అన్నాడు. సిగ్గుంటే నువ్వు ఎక్కడికెందుకు వస్తావురా అన్నారు వాళ్ళు. మనిషి ఇక్కడ ఉందే మా ఆవిడ, దాన్ని రమ్మని వెళ్ళిపోతా అన్నాడు. ఇంతమందిలో వాళ్ళ ఆవిడ ఎక్కడ ఉండదు, వీళ్ళు ఎతుకుతారు? వాడు ఎతుకుతున్నాడు. ఆమె లేచింది, ఆడి మనిషి లేచింది చర్చిలోనే. లేచి వెళ్ళిన తర్వాత, ఎగర్రా ఇంకెవడొస్తాడు ఇక్కడికి, నా భార్య ఉంది కాబట్టి వచ్చా అన్నాడు. వాడు చర్చిలోకి వచ్చి గోల చేయటానికి ఏకైక కారణం వాడి భార్య ఉంది కాబట్టి వచ్చాడు. వాడి భార్య ఎక్కడుంటే వాడు చర్చిలోనికి వస్తాడు, అవసరమైతే పరలోకానికి కూడా వస్తాడు. నా భార్య నాకు పంపించమని. సాతానుడు. నీకు అర్థమవుతుందా? ఎక్కడికైనా వస్తాడు. వాడికి సంబంధించినటువంటి వ్యక్తి ఎక్కడున్నా వాడిని అక్కడ కూడా చర్చిలో కూడా వాడుకుంటాడు. యేసు ప్రభు పక్కనుంటే కూడా వాడుకున్నాడు. ఎవరినే?
యూదా ఇస్కరియోతుని యేసు ప్రభు పక్కనుంటే వాడుకున్నాడు. నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది. యేసు ప్రభుతో ఉంటే ఆయన ఏలు చిటికిన వేలుతో దయ్యాలు ఎల్లగొట్టాడు నా ప్రభు, ఆయన మాటతో దయ్యాలు ఎల్లగొట్టాడు. మరి ఈడేంటి, ఈళ్ళో సాతాను ఎందుకు ఉన్నాడు అంటే ఈడు వాడికి చోటిచ్చాడు, ఎప్పుడు వాడితో సహవాసం చేస్తుంటాడు రహస్యంగా, అందుకని వాళ్ళు దూరాడు. వినండి, ఇలాంటి పచ్చి మోసం చేస్తూ అవివేకులను మోసం చేస్తున్నప్పుడు నీవు అవివేకుడుగా ఉంటే దుష్టుడు నిన్ను ఖచ్చితంగా మోసం చేస్తాడు. నువ్వు వివేకం నీకు రావాలన్నా, నువ్వు జ్ఞానవంతుడుగా కావాలన్నా దేవుని యందు భయము కలిగి బ్రతుకు. దేవుని భయముంటే పొరుగువాడి భార్యను ఆశించలేవు. అది ఆశించకపోతే వాడు నీ జోలికి రాడు. దేవుని భయం ఉంటే లంచం ఆశించవు. నువ్వు లంచం ఆశించినప్పుడు సాతానుడు నిన్నేం చేయలేడు. గుర్తుపెట్టుకోండి, దేవుని భయం నీలో ఉంటే పాపిష్టి పనులు ఏమీ చేయలేవు. ఆ భక్తిలో నిన్ను కాపాడుతాడు దేవుడు. అయితే నువ్వు మహాజ్ఞాని అవుతావు. ప్రస్తుతం నువ్వు నష్టపోయినట్టు ఉండొచ్చు, వెర్రివాడిగా ఉండొచ్చు లోకం దృష్టికి. నీ భక్తి, దేవుని గురించిన నీ భయం నిన్ను ఎంత ఉన్నత స్థానానికి నడిపిస్తుందంటే ఉన్నతమైనటువంటి స్థానానికి నడిపించింది. మీరు గమనించండి, ఇప్పుడు ఈ లైట్లు వెలుగుతున్నాయా? దయచేసి మీరు గమనించాలి. ఈ లైట్లు వెలుగుతున్నాయి కదా, ఈ బల్బు ఉంది కదా. ఈ బల్బు కనిపెట్టినటువంటి వ్యక్తి థామస్ ఆల్వా ఎడిసన్ అనేటువంటి ఒక శాస్త్రవేత్త, ఒక మహాజ్ఞాని. అతను విద్యుత్తులో నుండి, ఆ కరెంట్లో నుంచి ఒక వెలుతురు, ఎలా ఒక ప్రకాశమైనటువంటి వెలుగు రాత్రులు రావాలి, దాన్ని ఎలా తయారు చేయాలి అనుకొని ఆలోచించి ఈ బల్బును కనిపెట్టాడు. అతను ప్రపంచమంతా అతను ప్రశంసించింది, ఇంత గొప్ప వెలుతురు. అంతకుముందు ఏ చంద్రుడి కిందో రాత్రులు చంద్రుడికి వస్తే చంద్రుడి కింద అన్నం తింటా, ఆ వెలుతురు కింద అన్నం తినేవారు. ఇప్పుడు చూడండి ఎంత అద్భుతమైనటువంటి వెలుతురో మీరు గమనించండి. ఇప్పుడు ఇతను ప్రపంచమంతా ప్రశంసిస్తూ ఎలా అంటే ఆయన ఒకటే మాట చెప్పాడు, యేసుక్రీస్తు ప్రభువారు నన్ను వెలిగించాడు, నేను ప్రపంచాన్ని వెలిగించానన్నాడు. స్తోత్రం చెప్పాలి. అసలు ఫస్ట్ నాలో క్రీస్తు కానీ లేకపోతే, నేను దేవుని యందు భయము భక్తి కానీ లేకపోతే నాకు ఈ జ్ఞానము వచ్చేది కాదు. ఈ జ్ఞానము నాకు ఎలా వచ్చిందంటే ప్రభు ద్వారా వచ్చిందన్నాడు.
మీరు గమనించండి, దేవుని పిల్లలకున్న తెలివి జ్ఞానం చాలా అమోఘమైనటువంటిది, అద్భుతమైనటువంటిది. మీకు యాకోబు రాసిన పత్రికలో మొదటి అధ్యాయంలో ఏముంటుందంటే, మీరు ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉంటే దేవుణ్ణి అడగండి అన్నాడు. దేవుడంటే భయభక్తులైనటువంటి వాడు దేవుణ్ణి ఎలా అడుగుతాడు జ్ఞానం? దేవుణ్ణి అడిగితే కదా దేవుని జ్ఞానం వస్తుంది. ఇద్దరు పాస్టర్ గారి పిల్లలు ఉన్నారు, రైట్ బ్రదర్స్. ఇద్దరు దేవుని సేవకులు, ఒక పాస్టర్ గారి కొడుకులు వాళ్ళిద్దరు. ఇప్పుడు భూమి మీద నడిచేటువంటి వాహనాలన్నీ చూస్తున్నారు, ట్రైన్ చూశారు, అన్నీ చూస్తున్నారు. మరి ఆకాశంలో ఎగిరేటువంటి ప్రయాణం ఏమైనా ఉందా? అసలు ఆకాశంలో ఎగరాలి అని కోరిక ఉంది. ఎందుకంటే ఆ గద్ద, ఆ పక్షి అలా వెళ్తూ ఆ గాలి పట్టేసి అలా వెళ్తుంటే, ఆహా అలాంటిది ఏదైనా ఒకటి కనిపెడితే దాంట్లో వెళ్ళొచ్చని అనుకునేవారట. వాళ్ళు దేవుడంటే మహాభయం కలిగిన వ్యక్తులు. వాళ్ళు ఎంత భయం కలిగినటువంటి వ్యక్తులు చెబుతాను మీకు, వినండి జాగ్రత్తగా. వాళ్ళిద్దరూ మొట్టమొదటిసారి విమానం కనిపెట్టి ఆ చిన్న విమానంలో ఇద్దరు కూర్చొని వెళ్ళడానికి ఈరోజు స్టార్ట్ చేయాలి. దీన్ని ఇంకా భూమి మీద నుంచి గాలితో పైకి వెళ్ళాలి విమానం. వెళ్ళాలంటే ఆ రోజు పునరుద్ధాన దినము, ఆదివారం వచ్చింది. ఆ రోజే లేవాలి అది. ఈరోజు ఆదివారం మనం చర్చికి వెళ్ళాలి, ఈరోజు ఆదివారం మనం చర్చికి వెళ్ళాలి అని ఆ రోజు వాయిదా వేసుకొని దేవుని యందు భయభక్తులు కలిగిన పిల్లలు చర్చికెళ్ళి వారి కార్యకలాపాలు దేవుణ్ణి ఆరాధించుకొని దేవుని సేవలో పాల్గొని సోమవారం ఆ కార్యాన్ని ప్రారంభిస్తే అది సక్సెస్ అయిపోయింది. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. మొట్టమొదటిగా అలా ఆకాశములోకి ఎగిరినటువంటి మానవుడు, దాన్ని కనిపెట్టినటువంటి మానవుడు, దేవుని యందు భయభక్తులు కలిగిన పిల్లలు, వారికి ఆ జ్ఞానం వచ్చింది. అందుకని ఈ రోజున అమెరికా దేశానికి ఇక్కడ లేస్తే అక్కడికి 16 గంటల్లో 18 గంటల్లో అర్థమవుతుంది, నాన్ స్టాప్గా సర్ర నిలిపోయి అక్కడ దిగుతున్నాం. లేదంటే అమెరికా దేశం ఉందనే సంగతే మనకు తెలియదు విమానం లేకపోతే. అది ఇండియాకి ఎవడొస్తాడు, అక్కడికి ఎవడు వెళ్తాడు? ఏంటి అసలు ఆ ప్రయాణం? అద్భుతమైన, అసలు ప్రయాణాల్లో అద్భుతమైన అమోఘమైనటువంటి ప్రయాణం ఏదన్నా ఉందంటే అది విమాన ప్రయాణమే. లోపల ఏమీ కదిలినట్టు ఉండదు, పోయినట్టు ఉండదు. హల్లెలూయా, స్తోత్రం చెప్పగలరా? మనం కానీ ట్రైన్లో వెళ్తుంటే డగడక్ డగ్ డగడక్ డగ్ డగడక్ డగ్ డగడక్ డగ్, అది 80-90 మీద వెళ్తుంటేనే మనకి ఒక రకమైనటువంటి షేకింగ్. అది అక్కడ మరి 800 కిలోమీటర్లు గంటకి 800 కిలోమీటర్లు 1000 కిలోమీటర్లు అది వెళ్తున్నప్పటికీ, గంటకి 1000 కిలోమీటర్ల వేగంతో అది వెళ్తున్నప్పటికీ ఏం అర్థం కాదు మనకి. ఒకసారి మీరు వినండి, ఏంటి జ్ఞానం? ఎక్కడిది పిల్లలకు జ్ఞానం అంటే దేవుని యందు భయభక్తులు కలిగిన ఉండుట వలన వచ్చిన జ్ఞానం. ఈ రాత్రి దేవుని వాక్యం వింటున్న యవనస్తుడా, యవనస్తురాలైనటువంటి బిడ్డలారా, మీ జ్ఞానాన్ని నీ సౌకర్యాలకు వాడుకోమాక, లేదంటే నీ పాపం కొరకు వాడుకోమాక. అమ్మాయిని ఎలా ప్రేమించాలో జ్ఞానాన్ని వాడమాక.
ఎలా తల్లిదండ్రులకు తెలియకుండా మేనేజ్ చేయాలో దాన్ని వాడమాక. ఇంట్లో డబ్బులు ఎలా కొట్టేయాలో, బ్యాంకులో డబ్బులు ఎలా కాజేయాలో నాన్నకు తెలియకుండా ఇలా వాడమాక. అర్థమవుతుందా? నీ జ్ఞానాన్ని, నీ టెక్నాలజీని పాపానికి వాడమాక. దేవుని సేవ కొరకు వాడు, 10 మందికి ఉపయోగపడేటట్లు వాడు నీ జ్ఞానాన్ని. క్రైస్తవ పిల్లలకు ముఖ్యంగా చెబుతున్నాను నేను. విశేషమైన జ్ఞానం దేవుని పిల్లలకు వస్తుంది. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. జ్ఞానం, అద్భుతమైన జ్ఞానం. వాక్యమందు నువ్వు భయపడి, దేవునికి భయపడి బ్రతికితే, ఆ భక్తిని కాపాడుకుంటే దేవుడు నిన్ను ఒక మంచి జ్ఞానిగా చేస్తాడు. తెలుసా మీకు? హల్లెలూయా. గొర్రెలు కాసుకునేవాడు రాజ్యాన్ని ఎలా పరిపాలన చేశాడయ్యా? నాకు అర్థం కాదు. దేవుని భయం రాజ్యాన్ని సమర్థవంతంగా దావీదు వాళ్ళు ఎంతవరకు ఎవడో పరిపాలన చేయలేడు, అంత సమర్థవంతంగా పరిపాలన చేయగలిగాడు. దయచేసి మీరు గమనించాలి. చిన్నప్పుడే తల్లి చనిపోయి తండ్రికి దూరమై, ఏమంటే బానిసగా పట్టుకున్నటువంటి యోసేపుని ఆ దేశానికి ఒక బానిసగా సంఖ్యలతో తీసుకుని వచ్చినటువంటి వ్యక్తి ప్రపంచానికి భోజనం పెట్టడానికి ఆ తెలివి జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చిందయ్యా యోసేపుకి? దేవుని యందు భయభక్తులే. ఆ జ్ఞానం, ఆ సమర్థవంతమైనటువంటి సూపర్ జ్ఞానం దేవుని దగ్గర నుంచి వచ్చింది. కల్దీలు ఆ యొక్క బబులోను దేశానికి బానిసలుగా పట్టుకొని వచ్చినటువంటి దానియేలు 3 సామ్రాజ్యాల వారికి 3 రాజుల దగ్గర ప్రధానిగా పనిచేశాడు ఆయన. ఆ సమర్థవంతమైనటువంటి జ్ఞానం ఎక్కడుంది? అతడు దేవుని ఆత్మ కలిగినటువంటి వాడని బైబిల్ చెబుతుంది. ఈ రోజు నీ జ్ఞానాన్ని పాపానికి వాడొద్దు, లేనిపోయిన కుయుక్తికి వాడొద్దు, నీచమైన కార్యాలకు వాడొద్దు. దేవుని యందు భయము, భక్తి నిన్ను ఒక శ్రేష్టమైనటువంటి వ్యక్తిగా, దేశానికి తలమానికంగా, అనేకులకు ఆశీర్వాదకరంగా నీ జ్ఞానం ఉంటుంది. కానీ దాని మూలం ఏమిటి తెలుసా? దాని మూలం ఏమిటి తెలుసా? దేవుని యందు భయము, భక్తి, ఈ రెండు కాపాడుకో.